Hi friends, welcome back to our channel. ఇది ఫంక్షన్ రోజు కంటే ఒక రోజు ముందు వీడియో. ఏ విధంగా ఉన్నాయి చూడండి బట్టలు వాష్. అసలు అంతకు ముందు రోజు అయితే షాపింగ్ చేసేటప్పుడు అప్పుడు ఇప్పుడు చాలా చాలా ఎట్లా పడితే అట్లా పనుల మీద పడి ఎట్లా పడితే అట్లా తీసేసినాం అనమాట. కొన్ని స్టిచ్చింగ్ దగ్గర ఇచ్చినాయి, అవి ఇవన్నీ ఎట్లా పడితే అట్లా చేసేసినాము. అందుకే ఇవి గలీజ్గా ఉన్నాయి, నాకే నచ్చట్లేవు అనేసి ఎట్లయినా కబోర్డ్ కూడా చదరలేదు. అంతా చదిరినాం కానీ ఓన్లీ బట్టల వరకు చదరలేదు. అందుకనేసి మా ఫ్రెండ్ నేను కొన్ని నావి అమ్ములువి ఫోల్డ్ చేసినాము. వేస్ట్ తీసేసేటివి ఉంటాయి కదా, అవి అయితే కొన్ని పక్కకు పెట్టేసినాము, కొన్ని ఫోల్డ్ చేసినాము. మా చిన్నవాడేమో ఇక్కడ సతాయిస్తుండు, పడుకోరా 12 అవుతుంది మార్నింగ్ లేవవంటే వినట్లేడు. నెక్స్ట్ 12 వరకు షాప్లో మా ఆయననేమో సామాన్ కడుతుండు, మా కోసమే అది కూడా వంట సామాన్ లిస్ట్ ఉంటుంది కదా అది కడుతుండు. నెక్స్ట్ నేనేమో ఇంట్లో ఏ పని చేస్తున్నా, మా అత్తమ్మ మా పెద్ద అత్తమ్మనేమో కొత్తిమీర పుదీనా ఏరి రెడీగా పెడుతురు అనమాట. ఇక్కడ మా తమ్ముడు వీడియో తీస్తుండు. అయితే ఏం చెప్పట్లేదు ఏందక్క అంటే, hi friends welcome back to our channel అని చెప్తున్నా. ఇక్కడ ఏమని చెప్తున్నా అంటే, ఇవి కొత్త జీన్స్ ఒక సైడ్ పెడుతున్నా, ఒక కొత్త టీ షర్ట్స్ షర్ట్స్ ఏమో ఒక సైడ్ పెడుతున్నా అని చెప్తున్నా అనమాట. నెక్స్ట్ ఏ పనైనా సరే అండి, అది చేస్తేనే కష్టపడితేనే నీట్గా అనిపిస్తుంది, కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. చూడండి ఒకసారి, నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఈ వీడియో నాకు నేనుగా చూసుకుంటే. మా చిన్ను వచ్చి కూడా నేను చపాతీ చేస్తా అని చెప్తున్నా అనమాట. నేను అదే చెప్తున్నా. అయితే బట్టలు ఫోల్డ్ చేయకముందుకైతే చూస్తేనే ఎట్లనో అనిపించింది, ఫోల్డ్ చేసిన తర్వాత చాలా అంటే చాలా నీట్గా అనిపించింది. మా తమ్ముడికి తమ్ముడు వీడియో తీస్తుంటే మా చిన్నవాడు చపాతీ కాల్చున్నాని చూసిండు, అది మధ్యలో ఒక క్లిప్ తీసిండు అనమాట, బాగా చేస్తున్నా అనేసి. నెక్స్ట్ ఈ బట్టలు తీసేటప్పుడు అయితే చాలా చాలా వేస్టేజ్ వెళ్ళినాయి. ఎవరికన్నా ఇట్లా చిన్నపిల్లలు కూడా ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళకి కావాలంటే ఇస్తా, అమ్మాయి వేసుకున్న బట్టలు కూడా ఇస్తా అని అంటే కొంతమంది తీసుకుంటారండి. చిట్టెంకల వాళ్ళు వాళ్ళు వీళ్ళు రోడ్ సైడ్ కూర్చుంటారు కదా పాపం, ఆ పిల్లలు కానీ వాళ్ళు వీళ్ళు తీసుకుంటారు కదా, నేను ఆ ఉద్దేశంతో చెప్తున్నా, మీరేం తప్పుగా అనుకోకండి. నేను ఈ బట్టలు ఫోల్డ్ చేసేసరికి ఎగ్జాక్ట్లీ 1 అయ్యింది నైట్, 1, 1:30 అయింది. అసలు ఈ బట్టలకే నువ్వు 1:30 పట్టిందా అంటే నేను ఎన్ని వేస్టేజ్ తీసేసినా, అసలు ఎంత సేపు చేసినా అంత నీట్గా అనిపించింది అసలు. మరి ఆ టైంలో నాకు అసలు ఆ రోజు ఆ బట్టలు తీయకపోతే నెక్స్ట్ డే రోజు చుట్టాలు వస్తే అసలు ఏంది మా ఆడపిల్లనైనా అని అనుకుంటారు. అంతే కదా, ఆడవాళ్ళని ఎన్ని పనులు చేస్తారు ఏంది అనేది చూడరు కదా. ఫస్ట్ రాగానే మన ఇల్లే చూస్తారు, మన ఇల్లు ఎట్లుంది, మనం ఎట్లున్నాం అవే చూస్తారు. కానీ మన కష్టాలు మన బాధలు ఎవ్వరు చూడరండి. లాస్ట్కి అయితే ఈ విధంగా మా సార్వి, నావి, మా పాప, మా చిన్నోడు ఈ విధంగా వచ్చేసినాయి. ఇప్పటివరకు కూడా నీట్గానే ఉన్నాయి. ఈ వీడియో తీసి కూడా ఒక 4-5 డేస్ అవుతుందన్నమాట. అయితే వీడియో తీసిన నెక్స్ట్ డే రోజే సండే అనమాట. ధరేష్పురంలో మేము బోనం చేయడానికని వెళ్ళినాము. అందుకోగానే ఆ ఫంక్షన్ హడావిడిలో పడా, టెన్షన్స్ పడా కానీ కొన్ని కొన్ని షాప్లో ఉన్న ఐటమ్స్ కూడా మేము తీసుకెళ్ళలేదు. ఆ విషయం మా ఆయన చెప్తే నాకు ఉంటుంది ఇక. పక్కన 20 రూపీస్ది 30 రూపీస్కి, 30 రూపీస్ది 40 రూపీస్కి అట్లా అమ్ముతున్నారండి. అసలు మనం ఇంటి దగ్గర అయితే నిమ్మలంగా ఏది ఏంటి అనేది చేసుకుంటాము. అక్కడ ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నీ కొనాల్సిందే, అది తప్పదు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అబ్జెక్షన్ పెడతారు పక్కన వాళ్ళు. ఎవరి రూల్ వాళ్ళది. మనం భక్తితో చేస్తే ఏ విధంగానైనా దేవుడు స్వీకరిస్తాడు అనేసి నాకు కూడా అర్థమైంది నెక్స్ట్ డేలో. అయితే ఈ బోనం చేసినాము. ఈ బోనం చేసి ఒక ఆమె బొట్లు పెడుతుంటే, ఆహా అట్లా కాదు, పసుపు రుద్ది పాలు పోసి అట్లా రుద్ది పెట్టాలంటారు. మేమేమో ఇంతకుముందుకు ఇంటి దగ్గర చేస్తాం కదా శ్రావణ మాసంలో, అప్పుడేమో ఇట్లా సున్నము రుద్ది కిందంగా ఒక హాఫ్ పైన ఆయిల్ రుద్ది పసుపు కుంకుమ అవన్నీ పెడతాము. పెట్టి ఇంకా యాక్స్టీజ్గా అవి ఏమంటారు మాది యాప ఆకులు అవి ఇవి పెట్టి కొంచెం మంచిగా దీపం పెట్టి అలంకరణ చేస్తాము. నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఒకటి తక్కువ ఉందో ఎక్కువ ఉందో నాకైతే తెలియదు, కానీ ఆ రోజు అయితే నేను ఏమైనా మిస్టేక్ చేసినా కూడా నాకైతే అర్థం కాలే. ఫైనల్గా అయితే నాకు బోనం పెట్టినాక కొంచెం మనశ్శాంతి దొరికిందనమాట. అది కూడా ఫంక్షన్ డే ముందనమాట. ఫంక్షన్ అంటే ఒక రోజు ముందు. ఫంక్షన్ బ్లాగ్స్ కూడా మీకు వస్తాయి, మీకు పెడతా నేను. మాతో పాటు కూడా మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. నేను ఏ విధంగా చేసినా ఏంది అనేది మీకు కూడా చెప్తాను. ఎంత ప్రాబ్లమ్స్ ఉంటుంది, ఎన్ని పనులు ఉంటాయి, ఎంత కష్టపడాలి అనేది అందరికీ తెలుసు. కాకపోతే నాకు తోచిన కాడికి నేను చెప్తాను, అందులో మీరు ఏం తప్పుగా అనుకోకండి. ఫైనల్గా బోనం పెట్టేటప్పుడు ఎక్కడెక్కడో యాపాకులు దొరకట్లేవు, ఒకటి ఉంటే ఒకటి ఉండట్లేదు. అసలు మా బాధ కాదు ఆ రోజు. అసలు ఇంటికాడ చాలా పనులు ఉన్నాయి, టెన్షన్ టెన్షన్ అసలు ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి అనేసి ఇంటి దగ్గర నుండి ఫోన్లు వస్తున్నాయి. మా చిన్నవాడు తీయొచ్చి తీయరాక వీడియో షూట్ చేసిండు అనమాట. ఇట్లా తీసిండు అట్లా తీసిండు అని చెప్తే మేము అప్పటి వరకు కూడా బోనం పెట్టేంత వరకు కూడా అన్నం తినలేదు, ఏం తినలేదు అనమాట.
మేమైతే ఒక ఇస్తరాకులతో ఉంటాయి కదా.
ఫైనల్గా అయితే బోనం చేసేసి కంప్లీట్గా ఇంటికి వచ్చేసినాము. ఇవే అనమాట. ఒక 2-3 పిక్స్ తీసిన, చూడండి ఎలా ఉన్నాయో చెప్పండి. Thanks for.